కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆర్టీసీ కార్మికులు ఎంతో సంతోషకరంగా ఉన్నారని సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నిరంజన్ అన్నారు. సమస్యల కోసం ఆర్టీసీ ఉద్యోగులు ధర్నాలు చేస్తే ఉద్యోగం నుండి తొలగిస్తామని గత బీఆర్ఎస్ ప్రభుత్వం బెదిరించిందని harish rao గుర్తుపెట్టుకోవాలని అన్నారు. 6 గ్యారంటీల్లో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం విజయవంతమైందని నిరంజన్ తెలిపారు. కారు రిపేర్కు పోయిందని కేటీఆర్ అంటుండుగాని కారు గ్యారేజ్లో తుప్పు పడుతోందని నిరంజన్ ఎద్దేవా చేశారు.
కేసీఆర్ చెప్పింది గుడ్డిగా చేయటం తప్పించి మరేమి తెలియని వ్యక్తి ఈనాడు ఏదో పెద్ద జ్ఞానోదయమైనట్టు అన్నీ తెలిసిన వాడిగా ఉండట్టు అనేది మాట్లాడుతున్నాడు. మన అసెంబ్లీలో చూసినా కానీ అదే విధంగా మాట్లాడిండు. ఇప్పుడు ఈ లేఖలో కూడా అదే మాట మాట్లాడటం జరిగింది. ఆయన ఇచ్చిన సలహాల్లో బస్సుల్లో రద్దీ పెరిగింది, 2000 బస్సులు కొనాలి అనే మాట ఆయన చెప్పటం జరిగింది. బస్సుల్లో రద్దీ పెరిగింది, ప్రజలనేది ఏ తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ బస్సులను ఎక్కువగా వినియోగించుకుంటున్నారు, మహిళలు అనేది ఎక్కువ లబ్ధి పొందుతున్నారనే విషయాన్ని దీని ద్వారా ఆయన యాక్సెప్ట్ చేసినట్టే. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 గ్యారంటీల్లో మొట్టమొదటి గ్యారంటీ ఇది అమలు చేయటం జరిగింది. అది సక్సెస్ఫుల్గా జరుగుతుందనటానికి ఆయన యొక్క వ్యాఖ్యానం అనేది నిదర్శనం. ఆయనకులే కండక్టర్ల మీద, ఆర్టీసీ సిబ్బంది మీద వినలేని ప్రేమ ఉబికి వచ్చింది. టిక్కెట్లు ఇవ్వలేక సతమతమవుతున్నారు, వాళ్లకు సౌకర్యాలు కల్పించాలనే మాట మాట్లాడటం జరిగింది. కేసీఆర్ చెప్పింది.